కాలుష్య రహితంగా, శాస్త్రోక్తంగా వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి అని పిఠాపురానికి చెందిన ప్రముఖ దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామి ప్రజలకు పిలుపునిచ్చారు. పిఠాపురంలోని ప్రజలకు ఉచితంగా మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేసి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ప్రజలందరూ పర్యావరణ హితంగా, శాస్త్ర సాంప్రదాయబద్ధంగా వినాయక చవితి పండుగను జరుపుకోవాలి అని కాంక్షిస్తూ స్థానిక బంగారమ్మ రావిచెట్టు సెంటర్ వద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనగమండ్ర సూర్యనారాయణ, మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు కొండేపూడి శంకర్రావు, రాచమల్ల వెంకటేశ్వరరావు, వారణాసి కృష్ణశర్మ, మున్సిపల్ కౌన్సిలర్ రాయుడు శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
భూమండలంలో దక్షిణ కాశీ అయినటువంటి పిఠాపురంలో నేను దత్తాత్రేయ ఉపాసన చేసుకుంటూ గత 21 సంవత్సరాలుగా మృణ్మయ గణపతి, మృణ్మయం అంటే మట్టి, అంటే మట్టి అనకూడదండి, మృణ్మయం అనాలి. వారణాసి నుంచి, వారణాసి గంగా నది నుంచి మృణ్మయాన్ని తెప్పించి ఈ యొక్క గణపతి స్వామి వారిని తయారు చేయించి భక్తులందరికీ కూడా ఉచితముగా వినాయక చవితి రోజు 9 రోజులు మండపంలో పూజ చేసుకోవడానికి భక్తులందరికీ ఉచితంగా ఈ యొక్క మృణ్మయ గణపతి స్వామి వారిని వితరణ చేయడం జరుగుతుంది. మహాపుణ్యక్షేత్రమైన పిఠాపురంలో ఈ పవిత్ర కార్యక్రమానికి ఈ రోజు నాకు అత్యంత ఆప్తులు, మిత్రులు, ఆధ్యాత్మిక సేవాపరులు, పుర ప్రముఖులైనటువంటి అందరూ కూడా వచ్చి, ఎంతోమంది వచ్చి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి నేను అందరికీ చెప్పేది ఒకటే, భూమండలంలో ఎన్ని క్షేత్రాలున్నా పిఠాపురం క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారు ప్రతిరోజు పిఠాపురంలో అన్నప్రసాదానికి సంచరిస్తారు. అటువంటి దక్షిణ కాశీలో ప్రతి సంవత్సరం 21 సంవత్సరాలుగా ఈ పవిత్ర కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉన్నంత వరకు భక్తులందరికీ ఉచితంగా మృణ్మయ గణపతిని ఇవ్వడం జరుగుతుంది. దక్షిణ కాశీ పిఠాపురం, జీవితంలో ఒక్కసారైనా పిఠాపురం రండి, ఆ దత్తాత్రేయుడు అనుగ్రహాన్ని పొందండి. అలాగే వినాయక చవితి 9 రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా శాస్త్రోక్తంగా వినాయక చవితి నవరాత్రులు జరుపుకోండి. ఎటువంటి పిచ్చి పిచ్చి పాటలు, డాన్సులు అటువంటివి ఏమీ లేకుండా మంత్రపూర్వకంగా, శాస్త్రపూర్వకంగా స్వామివారి కార్యక్రమాన్ని చేసుకోండి. వినాయకుడి అనుగ్రహాన్ని పొందండి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మా యొక్క రాచమల్ల వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా బ్రాహ్మణ సేవా సంఘం మా యొక్క యనమండ్ర సూర్యనారాయణ గారికి, సభ్యులకు, అదేవిధంగా ఏ ఇతర కార్యక్రమం అయినా సరే మా యొక్క పుర ప్రముఖులు మా యొక్క కొండేపూడి శంకర్రావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతోంది. ఏకదంతాయ విద్మహే వక్రతుండ.